హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాక్స్ శ్రీనివాస్ లాక్స్లో ఈరోజు అన్ని మార్కెట్లలో ఈరోజు టాప్ టొమాటో ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు పద్దెనిమిదవ తేదీ ఆగస్టు నెల ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కోలార్ టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే కోలార్ మార్కెట్లో టాపు ధర అయితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కోలారు టమాటో మార్కెట్ యాడ్ నెక్స్ట్ ఇంకా చింతామణి టమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమాటో మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాపు ధర అయితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ చింతామణి టమోటా మార్కెట్ యాడ్ నెక్స్ట్ ఇంకా వడ్డుపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డుపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు ఏడు వందల రూపాయల వరకు అయితే టాపు ధర అయితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సెవెన్ హండ్రెడ్ రూపీస్ టాప్ ఇన్ వడ్డుపల్లి టమోటా మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా పలమనేటుమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలమనేటుమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలమనేరు మార్కెట్లో అయితే టాపు ధరతో పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ పలమనేటుమోటా మార్కెట్ యాడ్ నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కలకడ టమాటా మార్కెట్లో ఈరోజు ఆరు వందల రూపాయల వరకు అయితే టాప్ ధరతో పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైజండ్ కలకడ టొమాటో మార్కెట్ నెక్స్ట్ ఇంకా అనంతపురం టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే అనంతపురం టొమాటో మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ అనంతపురం టమోటా మార్కెట్ యాడ్ నెక్స్ట్ ఇంకా మదనపల్లి టొమాటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టొమాటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు ఆరు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పన్నెండు వందల రూపాయల వరకు అయితే ధర ధరతో పలకటం జరిగింది సిక్స్ హండ్రెడ్ రూపీస్ టు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజిన్ మదనపల్లి టమోమాటో మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు యాక్షన్ అంతా పూర్తయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో